రెండే సరిపోతుంది.
వాళ్ళు
గమెయ్యే గమె ఏం చేస్తున్నావు? దానికి పూజ చేస్తున్నావా?
ఎబ్బే ఏడుకొనోడా భగవానుడు తీసి ఆడికి ఆడబెట్టు.
తెలియదా నీకు ఇంకా?
భగవాన్ మీద పెట్టు వేస్తుంది.
లా.
కూరుకుంటు జల్ది తీసుకో. వేసిపో ఇచ్చేయి.
ఆగా ఏడేయాలి ఇవి. సోరింది వాయిస్.
ఆ?
ఏం లే ఏం లే.
చే సన్నం రావాలి.
అనుకున్నాం అదా ఒకటి ఓసి చూపిద్దా.
సన్నం కానీ కొద్దిగా ఇంకొద్ది ఒత్తు.
దా మరి ఒకటి చూపిద్దు. వద్దుదా?
గంత దొడ్డ.
నువ్వు వద్దురా.
వాళ్ళు అంటున్నావు నువ్వు డాడీ, నన్ను అంటున్నావా మమ్మీని అంటున్నావు?
నన్ను.
అమ్ములు మంచిగా వస్తున్నాయి అప్పాలు.
Thanks.
నేను అనుకుంటూనే ఉన్నాను ఇంకా ఒక్కల పెడతలేవు, పెడతామని కూడా నాకు ఎప్పుడో తెలుసు.
వంకలు వంకలు
చేయి శాత కాదు కానీ వంకలు పెట్టుట్లో ఫాస్ట్.
వంకలు.
మళ్ళీ తినేటప్పుడు ఒక్కడు కూడా మిగలేదు మళ్ళీ.
నేను తినుట్ల ఫాస్టే, సకినాలు తినుట్ల నేను ఫాస్టే.
ఏవి తినట్లైనా ఫాస్ట్, ఒక సకినాలే కాదు.
ఏ ఒక సకినాలే ఫాస్ట్ తింటా.
నీ పానాకు నువ్వు అనుకుంటావు ఒక్క సకినాలే తింటాను, అన్నీ తింటావు. ఈరోజు షేగోలు ఉన్నాయి ఒకటన్నా నేను ఇచ్చినాయి. అవి ఎటుపోయినా? కుక్క ఎత్తుకపోయిందా, కాకి ఎత్తుకపోయిందా?
ఒక్కడే.
ఎందుకు అబద్ధాలు? అందరం తిన్నాం పెద్ద.
బారాన ఆయన తింటే శారణ మేము తిన్నాం.
నువ్వు అట్లా అంటావని చెప్పేసి కొన్ని వేసుకున్నా చాయలో నేను తెలుసా. లక్కీ అని కూడా ఏ నీళ్ళు ఇంకా వాడు వేసుకుంటా అంటేనే అద్దన్న. అవరా అనలేదారా లక్కీ?
ఏమైంది? వేసుకున్నాం.
ఇట్లా ఉడుతుందని కుక్కర్నెట్ ఉడుతుంది అని చెప్పేసి సబ్డే నేను కొన్ని వేసుకున్నా, వాడిని కూడా ఏ నీళ్ళు మళ్ళీ లక్కీ అని
మేము వేసుకున్నాం ఇద్దరం.
వేసుకున్నారు లక్కీ.
ఉత్తా తినలేవా? ఉత్తా షాయలు వేసుకోకపోతే ఉత్తా తిన్నావు కదా.
ఉత్త ఏడ తిన్నా అడుగు.
మరి వాళ్ళు తిన్నారా అవన్నీ?
నేను
ఎక్కువ అవుతుందా?
మెల్లె మెల్లె అయ్యిరా ఇసుకపోతాయి రే.
నువ్వు ఇంకా చేస్తలేవా?
మెల్లె అయినా మెల్లె మెల్లె ఇసుకపోతాయి.
ఏంద్ర పాడుకో, బాగా నోరులేస్తుంది.
ఎరుగ ఓలేడని
నిజంగా అన్నలు
ఎప్పుడు అని గుర్తుంచుకో,
లక్కీ.
దానికోసం చూస్తే అది లోపల
దొడ్డికి రాకపోతే ఒక్క చెంబు నీళ్ళు తాగు.
ఒక చెంబు నీళ్ళు తాగాలి.
నీళ్ళు తాగిన తర్వాత ఒక గంట సేపటి తర్వాత చూడు, నీకు దొడ్డికి రాకపోతే చెప్తా.
పెద్దమ్మ పిలువు, పిండి తక్కువ పెట్టా.
నీకేం కత్తా రాదు అప్పుడు చూపిస్తా.
గడి గడి
ఒకటే గంట
ఎందుకు ఏరైతుంది అంటే
తీస్తున్నాను వీడియో. అడ్డం ఒకటి పొడవులో తీయం ఒక వన్ మినిట్.
ఉన్నది లేనిదంతా కొట్టుకొస్తుంది.
ఆయనకు అనుభవం ఏమో, అందుకే ఉన్నదంతా కొట్టుకొస్తుందని రోజు పది మాటలు పోతాడు. ఈ పొద్దులేమో నీళ్ళు తాగుతాడు కదా, ఎరుగాసి గంట వరకు మొత్తం కొట్టుకపోతుందట.
నిజమదినే గంట తర్వాత ఒక పొద్దుగాల నువ్వు మబ్బులా ఒక అర్ధ లీటర్ నీళ్ళు తాగు, లీటర్ అన్నా అర్ధ లీటర్ తాగు.
నీ అందరికి సార్
అర్ధ లీటర్ తాగిన తర్వాత ఒక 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 గంట తర్వాత చూడు,
అంటే రాళ్ళ నుంచి అట్లా
మొత్తం నీళ్ళు
రోజు పొద్దుగల నుంచి తాగుతాడు.
ఒక ఒక గంట తర్వాత చూడు.
పట్టేస్తూనే ఉంటాయి.
ఫ్రెష్
నీళ్ళు తాగకపోతే ఇట్లా కాళ్ళు
నీ
ఏ గోలి పని చేయదు, ఏ డాక్టర్ పని చేయడు.
కుడతాయి.
ఇంట్లోకి లేసుడే లేటు మాకే.
పొడుగులో తీయని చెప్పిన మనిషివి
మనిషి మనిషి.
ఏ అని గజ్జి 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 చేయకురా. ఉండు అట్టుండు అమ్మ పెద్ద వేసుకుంటుంది.
అరే లక్కీగా.
మంచిగా ఎత్తుడు.